హలో! హాయ్ అండి. Welcome and welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఇవాళ మళ్ళీ మార్నింగ్ రొటీన్‌తో వచ్చేసాననమాట. ఇవాళ వెజిటబుల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. లేవగానే ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి కదా! దానికోసం అని చెప్పేసి క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. క్యాబేజ్ నైటే కట్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. కొన్ని కొన్ని వెజిటబుల్స్ అయితే నైటే కట్ చేసి పెడతాను. మార్నింగ్ లేవగానే కట్ చేయాలంటే కొంచెం లేట్ అవుతది కదా! అందుకనే కొన్ని కొన్ని అయితే మార్నింగే నైటే కట్ చేసి పెడతాను. ఇంకా అలానే క్యాబేజ్ కూడా నైటే కట్ చేసి పెట్టాను. దానికి కావాల్సిన టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ కట్ చేసుకుంటూ ఒక పక్క హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. హాట్ వాటర్ ఈ మధ్య తాగాక చాలా డేస్ అవుతుంది. దసరా హాలిడేస్ కంటే ముందు నుంచి అసలు హాట్ వాటర్ తాగట్లేదు. అంటే అవసరమా ఇంకా అవి తాగడం అంటే ఈ పని పెట్టుకోవాలా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంతకుముందు రెగ్యులర్గా తాగేదాన్ని, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఆయిల్ వచ్చేసి నైటు కొంచెం ఆయిల్ వేసి చిప్స్ అయితే ఫ్రై చేశాను. సాంబార్ చేశాను. సాంబార్లోకి అని చెప్పేసి డిన్నర్ కోసం పిల్లలకి ఇంకా హస్బెండ్కి చిప్స్ ఫ్రై చేసి ఇచ్చాను. ఆయిల్ కొంచెం ఉంది, నైట్ అలానే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ దీనిలోనే కర్రీ చేద్దామని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే తీస్తున్నాను. ఆ గ్లాస్ బాటిల్లో పోస్తే ఆ బాటిల్లో ఆయిల్ ఇంకా దోశ వేసినప్పుడు నేను యూజ్ చేస్తాను అనమాట. సాంబారు ముందు రోజు చేశాను కదా, ఇంకా అది కొంచెం వేడి చేసేసి వేరే బౌల్లోకి అయితే పోసేస్తాను. ఇంకా అంత పెద్దదైతే ఉంచను అనమాట. నెక్స్ట్ డేకి ఇంకా అవన్నీ వాష్ చేసేయాలి కదా. సో ఇంక ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. క్యాబేజీ అండ్ టమాటా వేస్ట్ చేశాను. క్యాబేజీ కర్రీ ఇంతకుముందు తినేవాళ్ళం కాదు, బట్ ఈ మధ్య ఎప్పుడు వెజిటేబుల్స్కి వెళ్ళినా క్యాబేజ్ అయితే తెచ్చుకుంటాము. బాగుంటుంది కర్రీ కూడా. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. పచ్చిశనగపప్పు వేసి చేస్తాను, అందులో ఇప్పుడు వేసాను కూడా, బాగుంటుంది అలా వేసి చేసిన. పక్కన అయితే ఇంకా పిల్లల కోసం ఇడ్లీ పిండి ఉంటే రొట్టె వేస్తున్నాను. ఇడ్లీ పిండి చేశానంటే 1 or 2 days అలా ఇడ్లీ వేస్తాను. ఇంకా నెక్స్ట్ డే కూడా పిండి కొంచెం ఉంటుందన్నమాట. అది పిల్లల కోసం ఇలా రొట్టె వేస్తాను. మంచిగా క్రిస్పీగా కాలితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ కర్రీలోకి అయితే కారము, కొంచెం ధనియా పౌడరు, ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టేస్తాను అనమాట. కొంచెం లైట్గా వేయించి ఫ్రై చేసి, సో అది కూడా రెగ్యులర్గా కర్రీస్లో అయితే యూస్ చేస్తాను. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది నాకు మా అత్తయ్య నుంచి అలవాటైందనమాట. మా అత్తయ్య ఖచ్చితంగా ఇలా చేసి పౌడర్ చేసి పెట్టుకునిద్ది. ఇంకా అలా చూసి నేను మా అక్క ఇద్దరం ఇలా వేస్తూ ఉంటాం అనమాట అన్ని కర్రీస్లో. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ రొట్టె కూడా కాలిపోయింది మంచిగా. ఇంకొక వైపు తిప్పేసి మూత పెట్టేస్తే కాసేపు మగ్గిపోతుంది. పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదే అన్నమాట.
టైం అయితే 7:30 అవుతుంది. ఈ లోపల నా పనులన్నీ అయిపోతాయి. 7:30 కల్లా ఖచ్చితంగా అన్నీ అయిపోతాయి అన్నమాట. 7:30కి పిల్లల్ని అయితే లేపుతాను. హస్బెండ్ ఇవాళ గేమ్కి వెళ్ళాలా, ఇంకా తను కూడా ఆ టైం వరకు పడుకొని ఉంటే లేపాను అనమాట. పిల్లలు ఇంకా పడుకొని ఉంటే వాళ్ళని కూడా లేపి వాళ్ళకి స్నానాలు, బ్రష్లు అన్నీ అయిపోయి ఇక్కడ మా శ్రేయానికి అయితే డ్రెస్ వేస్తూ ఉన్నాను. ఈ మధ్య వాడికి సివిల్ డ్రెస్సే వేసి పంపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎలర్జీ స్టార్ట్ అయింది, తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో అందుకని డాక్టర్ ఏమో కొంచెం ప్యాంట్ వేయండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందుకే ఇంకా సివిల్ డ్రెస్ వేసే పంపిస్తున్నాను. ఇంక ఇక్కడ నేను పనిలో ఉన్నాను కిచెన్లో, ఇంక వీళ్ళైతే వెళ్తూ ఉన్నారనమాట. బాయ్ చెప్పేసి మళ్ళీ ఇంకా లోపలికి వచ్చేసి ఇవాళ రసం అయితే చేస్తూ ఉన్నాను, మిరియాల రసం. ఇంక పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి రొట్టె వేసాను కదా, అది తిన్నారు. హస్బెండ్ కోసం అయితే ఇంక ఇక్కడ చపాతీ చేస్తున్నాను మా ఇద్దరి కోసం అని చెప్పి. క్యాబేజ్ కర్రీ ఉంది కదా, ఇంకా అది ఇది నెక్స్ట్ ఇంకా కొంచెం సాంబార్ కూడా ఉంది, ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. హస్బెండ్కి బాగా కోల్డ్ చేసి గొంతంతా అసలు పట్టేసింది, దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ మిరియాల రసం అయితే చేస్తున్నాను. అందులో ఎండుమిర్చి లైట్గా ఫ్రై చేసేసి ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టేసాను. ఇంకా అది కొంచెం పోపులో వేసేసి చింతపండు పులుసు పోసేస్తే రసం అయితే రెడీ అయిపోతుంది. ఘాటు ఘాటుగా బాగుంటుంది, అంటే జలుబు చేసినప్పుడు బాగుంటుంది అనమాట తింటూ ఉంటుంటే. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకైతే ఇది వాటిని పాస్తా చేశాను. తినేసి ఇంక ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. చాలా డేస్ అయింది వీళ్ళ ముగ్గురు ఇలా క్రికెట్ ఆడడం చూసి. నేనైతే ఇంతకుముందు రెగ్యులర్గా ఆడేవాళ్ళు, బట్ ఈ మధ్య అసలు ఆడట్లేదనమాట పిల్లలు సరిగా. అంటే బయటికి వెళ్తున్నారు, వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకొని వచ్చేస్తున్నారు. హస్బెండ్తో కలిసి ఈ మధ్య అస్సలు ఆడలేదనమాట. ఇవాళ ఎందుకో ఆడాలనిపించి ఇంకా వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉన్నారు.
ఏ ఎయ్యొద్దమ్మా, రాయెయ్యొద్దు. ఏమందు రాయెయ్యొద్దు. ఏమందురా, ఏమందు ఏమందు నాన్న? అందరు అక్కడ ఉంటే నీకేందిరా భయం? Catch out, Aarush out.
బిడ్డ నేను బిడ్డ నేను అన్నాను.
పళ్ళు చూపి. ఈయన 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 మంచిగా చూపి.
డాడీ
డాడీ ఏమన్నాడో చెప్పు. చెయ్యి లేకపోతే ఎవరిని?
అన్నయ్య అగో
నిన్ను కూడా.
మమ్మీ సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
ఇంకా ఇంకేం చేయాలో చెప్పు.
లైక్ చేయండి,
ఇంకా
సబ్స్క్రైబ్ చేయండి.
నీకు తెలుసా ఇవన్నీ? నోట్లో healthy first.
Share and like and subscribe. Bye bye, tata, good night. See ya.
మమ్మీ వీడియోకి అందరూ లైక్ చేయండి. మమ్మీకి అందరూ లైక్ చేయండి.
నా కోసం చెయ్యండి.
నా కోసం చెయ్యండి. నువ్వేమన్నా అమ్మాయివా?
అమ్మాయి కాకపోతే ఏమవుతుంది? లే.
ఓ అమ్మాయి.
పద, డాడీ వర్క్ అయిపోతే బయటికి వెళ్ళి ఎగ్స్ తెచ్చుకుందామా?
హన్విక, హన్విక.
అడిగావా డాడీని బయటికి వెళ్దామని? ఏమన్నాడు?
5 minutes అన్నారు.
5 మినిట్స్ అంట.
ఓ ఈజితా.
సరే వెళ్ళి.
నా పేరు బాయ్.
అప్పుడప్పుడు మా శ్రేయానికి ఇలా నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటాను. చిన్నప్పుడు బాగా వేసి బొట్లు పెట్టేదాన్ని. బట్ వాడికి కొంచెం ఊహ తెలిసిన తర్వాత హస్బెండ్ అసలు ఊరుకోవట్లేదు అనమాట అలా చేస్తుంటే. ఇంక వాడికి కూడా నచ్చట్లేదు, వాడు కూడా వద్దని చెప్పి ఏడుస్తున్నాడు. ఇవాళ వాడిని బతిమలాడి బతిమలాడి మరీ ఒక్క ఫింగర్కి వేసాను ఆ నెయిల్ పాలిష్. అది కూడా కాసేపు అయ్యాక వాళ్ళ డాడీ చూసి తిడతాడని చెప్పేసి వాడు చూడండి ఇంకా దాన్ని అది తీసుకొచ్చుకొని క్లాత్ తీసుకొచ్చుకొని దాన్ని తుడుస్తూ ఉన్నాడు. బట్ అది పోదు అని చెప్పేసరికి మొహమ్మని పెట్టాడనమాట. నైటు పిల్లలు బిస్కెట్స్ కావాలని అడిగితే చూడండి ఎన్ని పెట్టాడు. ఒకటి అడిగాడు, వాళ్ళు అడిగింది ఒకటి, హస్బెండ్ పెట్టేది మాత్రం ఇలా ఉంటుందన్నమాట. సో ఇదనమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా. మళ్ళీ కలుస్తాను. బాయ్.